నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ చాలు. ఆర్కే రోజాపై case, SC ST atrocity case. ఏందో చెప్పనా? ఆమె పర్యాటక మంత్రిగా ఉన్నప్పుడు బందరో సైడు ఒక బీచ్ దగ్గరికి పర్యాటక కార్యక్రమాలకు వెళ్ళింది. ఆ సందర్భంలో ఆమె కింద పనిచేస్తున్నటువంటి ఉద్యోగి చెప్పులు తీసుకున్నాడు. సరే, బాగానే ఉంది. దానికి ఇప్పుడు మనోభావాలు దెబ్బతిన్నాయంట. ఏమన్నా తెలివుందా? ఎప్పుడు జరిగింది? అప్పుడే కేసు పెట్టాలా? ఆ వ్యక్తి కేసు పెట్టాలా? సరే, అప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఆ కేసు పెట్టడానికి ధైర్యం చాలేదంట. అధికారం పోయిన తర్వాత ఇప్పుడు పెట్టాలి కదా. మనం పెట్టేది ఏంది? అసలు కొత్త సంప్రదాయానికి తెరదీస్తున్నారు కదా, అనవసరమైన కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా, మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారా లేదా? ఇలాంటి వ్యక్తుల మీద కేసులు పెట్టాలా? ఇప్పుడు రోజా గారు చెప్పులు తీసిన దానికి మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఓకే, అది నిజంగా ఆమె చెప్తే తీసాడా లేకపోతే ఆయనే తీసాడా అన్నది వ్యక్తిగతం. నిజంగా అలాంటి పని తప్పే. అంటే అది రెండు విధాలుగా ఆలోచించాలి. ఆయన ఇష్టపూర్వకంగా చేసిందంటే ఎవడం కూడా మనం ప్రశ్నించలేము. నా ఇష్టం అయ్యా, ఆమె అంటే నాకు ఇష్టం, నేను తీసుకున్నా, నీదేంటి అని అంటే ఇప్పుడు కేసు పెట్టాల్సింది ఎవరు? ఎవరైతే చెప్పులు మోసారో ఆయన. ఆయన వదిలేసి కర్నూలులో ఎవరో ఒక వ్యక్తి కేసు పెడితే ఏమీ చదువులేనటువంటి వ్యక్తికి కూడా అర్థమవుతుంది ఇది రాజకీయ కేసులు అని. మనం ఏదైతే ఇప్పుడు ఒక సంస్కారాన్ని మొదలుపెట్టామో రానున్న రోజుల్లో ఇక కేసులు అంటేనే అసహ్యం కలిగేటువంటి పరిస్థితికి వస్తుంది. Thank you.